గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు పన్నెండు రాశుల వారికి ఎలాగుంటుంది, ఏ ఏం ప ఏం పరిహారాలు చేసుకోవాలి అనేది టూకీగా క్షుణ్ణంగా చెప్పుకుందాము. ఈ ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము మార్చి పంతొమ్మిదో తారీఖు ఉగాది అయింది. ఉగాది నుంచి ఈ ఈ ఉగాది తెలుగు పేరేంటంటే పరాభవ నామ సంవత్సరం. అందువల్ల ఉగాది ఈ ఉగాది మార్చి పంతొమ్మిది నుంచి వచ్చే సంవత్సరం ఇరవై ఏడు మార్చి ఇంచుమించుగా మార్చి వరకు ఈ పరాభవ నామ సంవత్సరం ఉంటుంది. అయితే ఈ పేరులోనే తెలుస్తుంది పరాభవ నామ సంవత్సరం అంటే కొంచెం కష్టంగా ఉంటుంది, ప్రజలందరికీ ఇబ్బందులు ఉంటాయి అనేటటువంటిది మనకి పేరులోనే తెలుస్తుంది. అయితే ప్రేక్షకులు ఎవరు కూడా టెన్షన్ పడకుండా దైవ దైవ దైవారాధన చేసుకుంటే అన్ని సమస్యలు కూడా ఆ దైవమే తీర్చేస్తాడు. ఈ సంవత్సరంలో ముఖ్యంగా వచ్చేటటువంటి ఏమి విశేషాలు ఏమున్నాయి, పండగలు మా అందరికీ తెలిసిందే. ఉగాది తర్వాత శ్రా శ్రావణ మాసం వస్తుంది, తర్వాత భాద్రపద మాసం వినాయకుడి చవితి వస్తుంది, తర్వాత దేవి నవరాత్రులు వస్తాయి, దీపావళి, దసరా, ఇవన్నీ అందరికీ తెలిసినదే. ఇవి కాకుండా ఏమైనా గ్రహణాలు ఉన్నాయా ఈ సంవత్సరం, లేదా ఏమైనా అధిక అధిక మాసాలు ఉన్నాయా, మూఢాలు ఎప్పుడున్నాయి, ఇటువంటి విషయాలు నేను ఇప్పుడు చెప్తాను. ఇరవై ఆరు రెండు రెండు వే రెండు జూన్ రెండు వేల ఇరవై ఆరు మంగళవారం నుంచి పదమూడు పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై ఆరు శనివారం వరకు కూడా యమునా నది పుష్కరాలు జరుగుతాయి. అది ఎప్పుడంటే గురుడు మారుతాడు కనుక యమునా నది పుష్కరాలు ఈ సంవత్సరంలో జరుగుతాయి. ఇంకా మనకి ఈసారి జ్యేష్ఠ మా మన తెలుగు మాసాల్లో అందరికీ తెలుసు కదా, చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం అని. ఈ జ్యేష్ఠ మాసం అధికంగా వచ్చింది. అంటే అధిక జ్యేష్ఠం, నిజ జ్యేష్ఠం, రెండు జ్యేష్ఠ మాసాలు వచ్చాయి. అయితే అధిక జ్యేష్ఠం ఎప్పుడంటే పదిహేడు ఐదు రెండు వేల ఇరవై ఆరు నుంచి పదిహేను ఆరు రెండు వేల ఇరవై ఆరు వరకు. నిజ జ్యేష్ఠం ఎప్పుడంటే పదహారు ఆరు రెండు వేల ఇరవై ఆరు నుంచి పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఆరు వరకు నిజ జ్యేష్టం. అధిక జ్యేష్టంలో మన దైవారాధన ఎక్కువగా చేయాలి, శుభకార్యాలు ఏమీ చేయకూడదు. ఇంకా మౌఢం మూఢాలు ఈ సంవత్సరంలో మూఢాలు ఎలాగున్నాయి అని అంటే పదిహేడు పదిహేను ఏడు రెండు వేల ఇరవై ఆరు నుంచి గురుమూఢం ప్రారంభమవుతుంది. అలాగే పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు వరకు గురుమూఢం ఉంటుంది. అంటే ఇంచుమించుగా ఒక నెల మూడు రోజులు తక్కువగా ఒక నెలకి గురుమూఢం ఉంటుంది. అదే జూన్, అది జా జూలైలో. ఇక శుక్రమూఢం ఎప్పుడంటే పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది పది అంటే పది రోజులు శుక్రమూఢం ఉంటుంది. ఇది ఈ మాసం ఈ సంవత్సరంలో ఉన్న మూఢాలు. ఇక ఈ సంవత్సరంలో ఎటువంటి గ్రహణాలు లేవు. గ్రహణాలు కొన్ని ఉన్నాయి కానీ అవి మన భారతదేశంలో కనిపించవు కనుక ఈ గ్రహణాల గురించి ఎవరు కూడా ఇబ్బంది పడనవసరం లేదు. గ్రహణాలు లేవు. అందుకని మీరు ఎక్కడ యూట్యూబ్లో ఆ గ్రహణం ఈ గ్రహణం అని చెప్పినా కూడా మీరు ఏం భయపడకుండా గ్రహణాలు లేవు, మనకు కనిపించవు. అందువల్ల మనం ఎటువంటి నియమాలు పాటించవలసిన అవసరం లేదు. పన్నెండు రాసుల్లో రెండవ రాశి వృషభ రాశి. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. అయితే వృషభ రాశిలో కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర రెండు పాదాలు ఉంటాయన్నమాట. అయితే ఈ ఈ ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఎట్లా ఉంటుంది? మనకి మార్చ్ మార్చిలో ఉగాది మొదలవుతుంది, ఉగాది వస్తుంది మార్చి పంతొమ్మిదో తారీఖున. మీకు ఏప్రిల్ బాగుంటుంది, మే కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయి, మళ్ళీ జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు లేవు. అక్టోబరు కొంచెం ఇబ్బందులు ఉంటాయి, నవంబరు బాగుంటుంది, డిసెంబర్లో మళ్ళీ కొంచెం ఇబ్బందులు ఉంటాయి. మాకు ఓవరాల్గా ఎట్లాగంటే మిశ్రమ ఫలితంగా ఉంటుంది two two zero two six మీకు అని చెప్పవచ్చు అన్నమాట. ఏ ముఖ్యంగా ఏంటంటే మీకు కోపం ఎక్కువగా వస్తూ ఉంటే ఆ కోపాన్ని నియంత్రించుకోండి. ముందుగా నేను మీకు ఉన్ బ్యాడ్గా ఏది ఉందో, చెడుగా ఏమున్నాయో అది చెప్తున్నాను. మీకు కోపం అధికంగా వచ్చేట వచ్చే పరిస్థితులు ఉన్నప్పుడు మీరు కోపాన్ని అదు అదుపులో పెట్టుకోండి. కోపం వల్లే మనకు శత్రువులు పెరుగుతారు. దానివల్ల ఆ గొడవలు పెరగడం వల్ల మనశ్శాంతి ఎవరికీ ఉండదు. దానివల్ల మనకి ఏ ఇంట్లో పనులు చేయలేము, ఆఫీస్లో వర్క్ చేయలేము. అందువల్ల కోపాన్ని మీరు నియంత్రించుకోవడానికి కొంచెం ప్రాక్టీస్ చెయ్యండి. అట్లాగే మీకు విరోధులు కూడా పెరుగుతారు. మీరు గొడవలు పడితే ఆటోమేటిక్గా మనకు శత్రువులు పెరుగుతారు. అందువల్ల మీరు జాగ్రత్తగా ఉండండి. మీ శత్రువులతో కూడా మీరు జాగ్రత్తగా ఉండండి. ఇంకా కొద్దిగా ఆరోగ్యం దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. అంటే మీకు ఎప్పుడైతే ఏ నెలలు అయితే బాగోలేవని చెప్పామో ఆ నెలల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసరం ఖర్చులు కూడా మీరు ఎక్కువగా చేస్తారు ఈసారి. అంటే మీకు అలా చేసే పరిస్థితులు వస్తాయి. అందువల్ల మీరు ముందుగానే ఆలోచించుకుని జాగ్రత్తగా ఖర్చులు నియంత్రణలో పెట్టుకోండి.
ఇంకా వాహన ప్రమాదాలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల వాహనాల మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ముందుగానే బయలుదేరే ముందే, ఒకవేళ మీ సొంత వాహనంలో మీరు వెళ్తున్నట్లయితే బయలుదేరే ముందే అది పూర్తిగా చెక్ చేసుకోండి. అది మధ్యలో ఎక్కడ ట్రబుల్ ఇచ్చేసి మీరు ఏ అర్ధరాత్రిలో ఎక్కడో ఆగిపోకుండా మీరు ఆ వాహన ముందు చెక్ చేసుకోండి. ఒకవేళ అది బాగా లేకపోతే మీరు ప్రైవేట్ గవర్నమెంట్ వాహనాల్లో వెళ్ళండి. అది మీకు చాలా అవసరం. దానివల్ల మీకు ప్రమాదాలు తగ్గే అవకాశాలు తొంభై పర్సెంట్ వరకు ఉంటాయన్నమాట. ఇంకా కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కానీ ఇవి ఇవన్నీ మీకు కొంచెంగా జరిగే నష్టాలు. ఇంకా ఇంకా మీకు జరిగే మంచి పనులు ఏంటంటే మీరు పీఠాధిపతుల్ని కలుస్తారు. పీఠాధిపతులను కలవడం అంటే మనం సాక్షాత్తు దేవుడి తర్వాత గురువుని కలిసినట్లే. ఆయన కలిసి ఆయన ఆశీర్వాదాలు తీసుకుంటే అన్ని సమస్యలు కూడా మీకు తగ్గిపోతాయి. ఇంకా భార్యాభర్తలు ఇద్దరికీ కూడా మంచి అవగాహన ఉంటుంది. మీరు ఎవరు కూడా ఇద్దరు కూడా గొడవలు పెట్టుకోవడం లాంటిది ఉండదు. ఒకవేళ చిన్న చిన్న గొడవలు వచ్చినా కూడా మీరు బాగా కలిసిపోయి చాలా అండర్స్టాండింగ్గా ఉంటారన్నమాట. శారీరకంగా మానసికంగా కూడా మీరు దృఢంగా ఉంటారు. అందువల్లే మీరు ఈ నేను ఇందాక చెప్పినటువంటి కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు వచ్చినా కూడా మీరు నెగ్గగలుగుతారు. మీరు ముందు అది అది పోగొట్టుకోకండి. శారీరకంగా మానసికంగా దృఢంగా ఉండాలి. నాకు నేను ఏదైనా చేయగలను, నేను ఎటువంటి కష్టం వచ్చినా అధిగమించగలను అని మీకు మీరే చెప్పుకోండి. దానివల్ల మనకి ధైర్యం ఇంకా పెరుగుతుందన్నమాట. మనం మన సమస్యలు ఎవరికి చెప్పుకోలేం కదా, అందుకని మన మనసుకు మనమే ధైర్యం చెప్పుకోవాలన్నమాట. ఇంకా ఊహించని సంఘటనలు కూడా కొంచెం జరుగుతాయి. అది మీరు కొంచెం రెడీగా ఉండండి. ఇంకా పనులు కూడా మధ్యలో ఆగిపోవడం అట్లాంటివి జరుగుతాయి. అందువల్ల మీకు ఓవరాల్గా ఈ సంవత్సరం ఎట్లా ఉంటుందంటే ఆరోగ్య విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి. ఆదాయం పర్వాలేదు, ఎందుకంటే ఆదాయం ఖర్చులు ఖర్చులు చేస్తున్నామంటే ఆదాయం వస్తున్నట్లే కదా. ఇంకా మీ పిల్లలు చక్కగా ఉంటారు. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా పిల్లల్ని కొంచెం శ్రద్ధగా చూడండి, వాళ్ళని ఒక ఒక కంట కనిపెట్టి ఉండండి. ఇంకా కుటుంబం విషయంలో ఒకవేళ మీ కుటుంబం విషయంలో సమస్యలు వస్తున్నాయి అంటే మీరే ముందుగా గ్రహించుకుని మీరే వాటిని సం పరిష్కరించుకోవడం దిశగా ఆలోచించండి. కుటుంబ సభ్యులతో సంయమనం పాటించండి. వాళ్ళని కూడా వాళ్ళ సమస్యలు తెలుసుకుని వాళ్ళ సమస్యలకి మీరు హామీ ఉండండి. అప్పుడు కుటుంబంలో గొడవలు కూడా తక్కువగా ఉంటాయి. అట్లాగే మీరు మీ చుట్టుపక్కల వాళ్ళతోటి వాళ్ళతోటి మంచిగా ఉన్నారంటే సంఘంలో కూడా మీ పరపతి పెరుగుతుంది. అది మన చేతుల్లోనే ఉంటుంది. ఇంకా ప్రయాణాలు చేసేవారికి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కొన్ని ఇబ్బందులు ఉన్నాయని చెప్పాం కదా, అవి మీరు సొంత వెహికల్లో వెళ్ళేటట్టయితే జాగ్రత్తగా చూసుకోండి, ప్రమాదాలు లేకుండా చూసుకోండి. ఇంకా తీర్థయాత్రలు చేయగలిగితే చేయండి, మీ స్తోమతను బట్టి వెళ్ళండి. ఇంకా సంతానం విషయంలో సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది. సంతానం ఉన్న వాళ్ళకి చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా మీకు ఇబ్బంది ఏమి ఉండదు.
ఇక మీరు మంగళవారం నియమాలు పాటించండి. అంటే మంగళవారం నియమాలు అంటే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళడం. మీ చేతనైతే చేయగలిగితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాల పాలాభిషేకం, రెండు జంట నాగులు ఉంటాయి కదా, చేయడం, లేదా సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రము, సుబ్రహ్మణ్యేశ్వర అష్టకము ఏదో ఒకటి మీ ఇంట్లో మీరు చేయగలగడం. మీ ఇంట్లో జంట నాగులు ఉంటే మీరు అభిషేకం చేసుకోవడం, హనుమాన్ చాలీసా పదకొండు సార్లు పారాయణ చేయడం, హనుమాన్ చాలి హనుమాన్ టెంపుల్కి వెళ్ళడం, ఇట్లాంటివి చేయండి. మీకు చేయగలిగితే శ్రీశైలం శివాలయానికి దర్శనం చేసుకోండి. లేదా మీరు వెళ్ళలేకపోతే మీ దగ్గరలో ఉన్న శివాలయానికి రోజు వెళ్ళడానికి ప్రయత్నించండి. కుదరకపోతే శనివారం సోమవారం అయినా వెళ్ళండి. శనివారం తప్పకుండా వెళ్ళండి శ్రీ శివ శివాలయానికి. మీరు ఇంట్లో చేతనైతే శివాష్టకం చేసుకోండి. ఇవి మీకు ఈ సంవత్సరం మీ సమస్యల నుంచి మీరు వైదొలిగే పరిహారాలు.